Ekalavya టీవీకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం డిఎస్పీగా పార్థసారథి సోమవారం భాద్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నూతన డీఎస్పీకి సిబ్బంది ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, కుప్పం సబ్ డివిజన్ పరిధిలో లా అండ్ ఆర్డర్ సమస్యలు లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు. అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. అక్రమంగా మద్యం, గంజాయి ఎవరైనా అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. కుప్పంలో ఎవరైనా అల్లర్లు సృష్టిస్తే సహించేది లేదని హెచ్చరించారు. కుప్పం సబ్ డివిజన్ పరిధిలో బీట్లను పెంచి ఎటువంటి సమస్యలు, దొంగతనాలు లేకుండా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
పేరు పార్థసారథి అండి. నేను గతంలో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా స్పెషల్ బ్రాంచ్ విజయవాడ కమిషనరేట్లో పనిచేశాను. అక్కడి నుంచి నాకు ట్రాన్స్ఫర్ వచ్చింది, ఇక్కడికి ఎస్డిపిఓ కుప్పంకి వచ్చింది. ఇక్కడికి వచ్చి ఈరోజు జాయిన్ నైన్ థర్టీకి జాయిన్ అయ్యాను. ముఖ్యంగా కుప్పంలో సమస్యల గురించి తెలుసుకున్నప్పుడు ఈ గాంజా తాగే వాళ్ళు కొంత.